ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ అనేక దేవాలయాలకి నెలవు. ముఖ్యంగా కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలో అతి పురాతన దేవాలయాలు కలవు. అందులోనూ పెన్నా నది తీరంలో అనేక వందలాది దేవాలయాలు 10, 15వ శతాబ్దాల మధ్య నిర్మించబడ్డాయి. దక్షిణ భారతదేశంలో శివకేశవ క్షేత్రాలు చాలా అరుదుగా మనకు గోచరిస్తూ ఉంటాయి. అలాంటి ఒక క్షేత్రాన్నే ఈరోజు మనం సందర్శించబోతున్నాం. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. ఈరోజు మనం ఉన్నాము కడప జిల్లాలోని కడప పట్టణానికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెన్నా నది తీరంలో వెలిసిన శ్రీ పుష్పగిరి చెన్నకేశవ స్వామి దేవాలయం దగ్గర. ఇందుకోసం మనం కడప నుంచి టువర్డ్స్ కర్నూలు రూట్లో వెళ్ళే రాయలసీమ ఎక్స్ప్రెస్ వే గుండా ప్రయాణించి తర్వాత చెన్నూరు గ్రామం నుంచి 3 కిలోమీటర్లు కనుక లోపలికి వెళ్తే ఈ అందమైన కొండ ప్రాంతాల్లో ఉన్న పుష్పగిరి శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని చేరుకుంటాము. ఇది అనేక దేవాలయాల సమూహము. దీన్ని నేరుగా మనము బస్సు ద్వారా చేరుకోలేము. ప్రత్యేకంగా ఆటో మాట్లాడుకుని ఈ ప్రాంతానికి మనం చేరుకోవాల్సి వస్తుంది. ఈ గ్రూప్ ఆఫ్ టెంపుల్స్ నదికి ఇరువైపులా నిర్మించబడ్డాయి. అందులో అతి ముఖ్యమైన దేవాలయమే మనం చూస్తున్న శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం. ఈ దేవాలయం యొక్క మొదటి ప్రస్తావన స్కంద పురాణంలో చర్చించబడింది. ఇక్ష్వాకుల కాలంలో దొరికిన శాసనాల్లో దీన్ని శ్రీశైల జ్యోతిర్లింగ క్షేత్రానికి దక్షిణ ద్వారంగా పేర్కొన్నారు. అంతేకాకుండా ఒక పాత తమిళ శాసనం ప్రకారం జనమేజయ మహారాజు దక్షిణ భారతదేశ యాత్ర చేసినప్పుడు ఈ దేవాలయాన్ని సందర్శించుకున్నట్టుగా కూడా ఉంది. ఈ పుష్పగిరి దేవాలయాల సమూహాలు అనేక రాజవంశాల అధీనంలో ఉంది. ముఖ్యంగా ఇక్ష్వాకులు, పల్లవులు, చోళులు, చాళుక్యులు, రాష్ట్రకూటులు, కాకతీయులు, చివరికి విజయనగర రాజుల వరకు దీన్ని పరిపాలించడం జరిగింది. ఇక ఈ ఆలయంలో ప్రధాన దేవాలయాలు శివాలయం మరియు వైష్ణవాలయం. శివాలయంలో శివలింగాన్ని శ్రీ చంద్రమౌళీశ్వర స్వామిగా పిలవగా, మహావిష్ణువు దేవాలయాన్ని శ్రీ చెన్నకేశవ స్వామిగా కొలుస్తారు. ఇక్కడ చంద్రమౌళీశ్వర స్వామి దేవాలయాన్ని రాష్ట్రకూటులు అభివృద్ధిపరచగా, చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని విజయనగర రాజుల కాలంలో సాలువ నరసింహరాయలు అభివృద్ధిపరిచారు. ఇక ఈ ఆలయంలో ముఖ్యంగా ప్రస్తావించవలసిన విషయం దేవాలయం యొక్క శిల్ప సంపద గురించి. ఎలా అయితే కర్ణాటకలో బేలూరు, హళేబీడు, భోగనందీశ్వర దేవాలయాల శిల్పాలు ఉంటాయో అచ్చు అదేవిధంగా ఈ పుష్పగిరి ఆలయంలోని శిల్పాలు అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా దేవాలయాల గోడల మీద, అదేవిధంగా గర్భగుడి మీద అనేక శిల్పాలని రాతిని మలచి కళ్ళ కట్టినట్టుగా చెక్కడం జరిగింది. అందులోనూ రామాయణ మహాభారతంలోని ఘట్టాలు, అంతేకాకుండా కాశీఖండంలోని ప్రముఖ సంఘటనల్ని ఆధారంగా తీసుకుని ఇక్కడ శిల్పాలని సృష్టించడం జరిగింది. ఇక్కడ అనేక దేవాలయ సమూహాలు ఉన్నప్పటికీ ఈ చెన్నకేశవ స్వామి దేవాలయంలోనే ఎక్కువగా మనం శిల్ప సంపద మరియు ప్రధాన గాలిగోపురాన్ని మనం సందర్శించవచ్చు. పూర్వం రామేశ్వరం నుంచి కాశీ వెళ్ళే పాదచారులకి ఈ పుష్పగిరి ఒక విడిది కేంద్రం. 10వ శతాబ్దంలో ముఖ్యంగా చోళుల కాలంలో శైవులకి మరియు వైష్ణవులకి మధ్య ఉన్న తారతమ్యం ఉచ్చస్థితిలో ఉన్న సమయంలో ఇలాంటి శివకేశవుల క్షేత్రం నిర్మించడం అప్పటి మత సామరస్యంకి ఒక ప్రతీక. ఎటు చూసినా శిల్పకళతో, పురాతన తెలుగు మరియు తమిళ శాసనాలతో ఆలయం అలరారుతూ ఉంటుంది. వివిధ రాజవంశాలు నిర్మించి పరిపాలించిన ఈ పురాతన దేవాలయం ప్రస్తుతం ASI అంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారి అధీనంలో ఉంది. పెన్నా నదికి అవతల వైపున మరో 3 ముఖ్యమైన దేవాలయాలు కలవు. అవి వరుసగా కామాక్షి దేవాలయం, ఇంద్రనాథ దేవాలయం మరియు శంకరాచార్యులు స్థాపించిన శంకర పీఠం. భారతదేశంలో ఉన్న మొత్తం 41 శివకేశవ క్షేత్రాల్లో ఇదొక ముఖ్యమైన దేవాలయంగా చెప్పబడుతుంది. ఇక ఈ దేవాలయం టైమింగ్స్ ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి సాయంత్రం 4 నుంచి రాత్రి 6 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఇంతటి శిల్ప సంపదతో కళా వైభవాన్ని కలిగిన ఈ దేవాలయం మన రాష్ట్రంలో ఉండడం నిజంగా మన గర్వకారణం. కానీ ఈ దేవాలయానికి అనుకున్న స్థాయిలో పేరు రాలేదనే చెప్పవచ్చు. ఒకవైపు పెన్నా నది, మరోవైపు పెద్ద కొండ, రెండు ప్రకృతి రమణీయతల మధ్యలో ఉన్న ఈ శిల్ప సంపద దర్శించడం మరియు పరిరక్షించడం మనందరి బాధ్యత. ఇదండి పుష్పగిరి యొక్క విశేషాలు. ఈ ప్రాంతం కడప పట్టణం నుండి కేవలం 20 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.